హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం అండి. చలికాలం వచ్చేసింది, రావడం కాదండి, మనం మధ్యలో ఉన్నామని చెప్పచ్చు. ఎంత చలిగా ఉందంటే అసలు బయటకు రాలేకపోతున్నాము. ఇది ఇక్కడ మీరు చూసినట్టయితే మా అమ్మగారు అయితే చలికి వణికిపోతున్నారండి. రోజు కూడా పైకి తీసుకొచ్చి ఒక గంట 2 గంటలు కూర్చోబెట్టి ఎండలో తర్వాత కిందకి తీసుకెళ్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే కొన్ని బీరకాయలు ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేద్దాం. అలాగే క్యాప్సికమ్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా, ఏ స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తాను. మన గార్డెన్ విశేషాలు ఇదిగో చూడండి, మన అనుకోని అతిథి అన్నట్లు ఈ బర్డ్ అయితే మనతో సహజీవనం చేస్తుంది, మనతో కలిసి ఉంటూ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఉందాము. అలాగే నేను కొన్ని ఫిషెస్ కూడా తీసుకొచ్చానండి, అవి కూడా చూపిస్తాను. చిన్న చిన్నగా అన్ని కూడా వేద్దామని చెప్పేసి మరి వచ్చేసేయండి. బీర అండి, బీరపాదుకి కాయలు లోపలికి ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను రండి. ఇక్కడ పసుపు పక్కనే నేను పైన బీరపాదులు పెట్టినప్పుడు, విత్తనాలు పెట్టినప్పుడు ఒకటి ఇంత పెద్ద మొక్క ఉంటే తీసుకొచ్చి కింద పెట్టానండి. ఇక్కడైతే చక్కగా పెరిగింది. దీనికి చిన్నగా ఇట్లా పందిర్లాగా వేసాను అనమాట. దీనికి కొన్ని కాయలు వచ్చాయి చూడండి, ఇక్కడ క్లియర్ గా చూడండి మీరు. చూడండి కాయలు అయితే పెద్దగా అయిపోతున్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా ఎంత ఫ్రెష్ గా ఉందో కాయ చూడండి. ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి, ఈ కాయ కూడా హార్వెస్ట్ చేద్దాం. దగ్గరికి చూపియమ్మా, ఇక్కడ చూసారా కనిపిస్తుందా? ఇదిగోండి 2 కాయలు వచ్చాయి. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి 3 బీరకాయలు అయితే వచ్చాయి. ఇంకా బీరకాయలు పైన కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కింద మనకు వచ్చిన బీరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం రండి. హాయ్ అమ్మా, ఇగో మనకు కింద వచ్చిన బీరకాయలు
బాగున్నాయి కాయలు.
బాగున్నాయా? మనం పండించుకున్న బీరకాయలు
లేతగా ఉన్నాయి.
బాగున్నాయా? ఇంకా ఉన్నాయి, కోసుకొస్తాను, అక్కడ ఉన్నాయి, సరేనా? ఇది చూడండి ఎంత పెద్దగా అయిందో, నిజంగా ఎంత పొడవచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా ముదిరిపోతుంది అనమాట, లేతగా ఉంది ఇప్పుడు, ఇంకా ముదిరిపోతుంది, అందుకే హార్వెస్ట్ చేద్దాం. చూసారా ఎంత పెద్ద పెద్ద బీరకాయలండి, నిజంగా భలే పండించుకుంటున్నాం. ఇది మాత్రం నాకు అప్పారావు సార్ పంపించిన సీడ్స్ అండి ఇవి. ఆ సీడ్స్ నుంచి వస్తున్న బీరకాయలు అనమాట. చాలా హెల్దీ గ్రోత్ అనమాట, ఎంతో బాగుంటున్నాయి. మనం కూడా కరెక్ట్ టయానికి మనం ఇవ్వాల్సిన పోషకాలు ఇస్తూ ఉన్నాం కాబట్టి బీరకాయలు ఇంత బాగా అయితే మనం పండించుకోగలుగుతున్నాము. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చూసారా ఇక్కడ ఉందండి, దీన్ని ఉంచేద్దాము, మళ్ళీ ఇంకొకసారి హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒకటి ఉంది, 2-3 ఉన్నాయి. వీటిని నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే మాత్రం బీరకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. నాకైతే భలే భలే సంతోషంగా ఉంది. చూసారా, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇవన్నీ ఒక 5-6 కాయలు ఉన్నాయి మొత్తం. ఇగో ఇవన్నీ 5-6 కాయలు కూడా నెక్స్ట్ టైం మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూసారా, కింద కూడా పిందెలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ వస్తుంది చూసారా, ఇలా ఇవన్నీ కొంచెం లేతగా ఉన్నాయి కాబట్టి ఒక 4-5 రోజులు అయితే మంచిగా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొన్ని టమాటోలు ఉన్నాయి చూడండి. టమాటోలు చూసారా, మన టమాటోలు అయితే హైలైట్ అండి నిజంగా. ఎంత పుల్లగా ఉంటాయో, ఎంత కమ్మదనమో నిజంగా. కర్రీలో వేస్తే ఎంత ఈజీగా మగ్గిపోతాయో. ఎంత ఇష్టం అంటే నాకు ఇవి నాటు టమాటోలు అంత ఇష్టం. ఇక్కడ మీరు చూసినట్లయితే టమాటోలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అసలు ఈ మొక్క నిండా టమాటోనేనండి, నిజంగా అద్భుతంగా ఉంది ఇది. దీని నుంచి రోజు 4-5 పండ్లన్నా పండుతూ ఉన్నాయి నిన్నటి వరకు. ఇప్పుడైతే కొంచెం పచ్చిగా ఉన్నాయి అన్ని. దీనికి కూడా మనం ఇప్పుడు మంచిగా నిన్న మొన్న పోషకాలు అందించామన్నమాట, కాబట్టి ఇంకా చక్కగా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని టమాటోలు ఉన్నాయి చూడండి, చక్కగా పండుతూ ఉన్నాయండి. మనం బయట అయితే కొనుక్కునే పని లేదండి. మనం గార్డెన్ పెట్టిన పర్పస్ ఏంటి, ఆర్గానిక్ ఫుడ్ మనం తినాలి అని కదా. మేము బయట అయితే టమాటాలు కొని ఒక 3 సంవత్సరాలు అయిపోతుందండి నిజంగా. చూసారా, 2-2.5 సంవత్సరాలు అవుతుంది అనమాట. మనం పెట్టి గార్డెన్ ఎన్నాళ్ళు అవుతుందో అన్నాళ్ళ నుంచి కూడా టమాటోస్ అయితే బయట కొనట్లేదు. ఇంకా ఏదైనా ఒక వెజిటబుల్ కావాలంటే బయట కొంటున్నాం కానీ టమాటోస్ అయితే కొంటలేదు. చూసారా, కొంచెం దోరబళ్ళు ఉన్నా కూడా నేను కోసేస్తానండి. ఏం లేదు, చాలా ఫాస్ట్గా ఇవి పండిపోతాయి అనమాట 1-2 రోజుల్లోనే. ఇక్కడ కూడా చూడండి, టమాటో మొక్క చక్కగా పిండి మీద ఉందన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. నేను ముదిరిపోయిన ఆకులు ఇలా చూసి వాటిని కట్ చేసేస్తూ ఉంటానండి. ఇలా హార్వెస్ట్ చేసేటప్పుడే మనం ఏం చేయాలంటే ముదిరిపోయిన ఆకులు కట్ చేసేస్తూ ఉంటే ఆ బలమంతా కూడా ఈ కాయలు తీసుకుంటాయి అనమాట. చూసారా, ఇట్లా ముదిరిపోయిన ఆకులు తీసేస్తూ ఉంటాను నేను. మీరు చూడండి, ఇట్లా పండు బారు ఇంకా ఈ స్టేజ్లో ఉన్న ఆకులు. ఇదే ప్రూనింగ్. ఇంకా టమాటా మొక్కలకి వేరే ప్రూనింగ్ ఏమి ఉండదు. మనం టైం టు టైం చెక్ చేసుకుని కాస్త ముదురాకులు తీసేసుకుంటూ పెంచుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయి కాయలు అయితే చూడండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ మొక్కకి టమాటాలు అయితే అన్నీ కూడా పిందె మీద ఉన్నాయండి చక్కగా. నెక్స్ట్ మీకు వచ్చి నేను చూపించబోతుంది క్యాప్సికమ్ అండి. చూడండి ఇక్కడ క్యాప్సికమ్ అయితే ఇంత పెద్ద పెద్ద అయినాయి. ఇంకా మనం ఒక 2 నుంచి 6 రోజుల మధ్యలో ఈ టమాటో ఈ క్యాప్సికమ్ అనేది పెరిగిపోతుంది, మనం కోసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇవి కూడా క్యాప్సికమే. చూసారా, ఇక్కడ పిందె మీద ఉంది. ఇది చూడండి, దగ్గరకు చూడండి, చూసారా, ఇట్లా క్యాప్సికమ్ అయితే చాలా చక్కగా వస్తున్నాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇంకొక 4-5 డేస్ అయితే మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ చూడండి, వీటికి మనం లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, కోడిగుడ్డు పొట్టు వేసిన తర్వాత కాస్త తేడా అనేది తెలుస్తుంది. ఒక 1 వీక్కే చక్కగా పెరుగుతూ ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్ కూడా మనం చాలా బ్రహ్మాండంగా పండించేస్తూ ఉన్నాము. అలాగే నెక్స్ట్ వచ్చి మీకు చూపించాల్సింది ఇక్కడ తమ్మకాయలండి. తమ్మకాయలు చూడండి, కాస్త పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఫస్ట్ టైం మనం గార్డెన్లో మనం తమ్మకాయలని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ ఇయరే పెట్టాము. దీని పెరుగుదల అంతా క్లియర్గా మనం తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ మోతాదులో పెట్టుకుందాము. ఇక్కడ కూడా టమాటోలు ఉన్నాయండి, కోసేసుకుందాం. ఈ మొక్కకు కూడా టమాటోలు ఉన్నాయి చూసారా, మనం పట్టుకోగానే ఇట్లా పడిపోతున్నాయి, అంత చక్కగా పండిపోయినాయి టమాటోలు. చూడండి, చూసారా, చక్కగా మనకి పచ్చడి చేసుకోవాలంటే చేసేసుకోవచ్చు, లేదంటే 2 రోజులు కూరల్లోకి వచ్చేస్తాయి. మళ్ళీ సండేకి రానే వస్తాయి అనమాట. ఇట్లా మనం ప్లాన్ చేసుకొని 5-6 మొక్కలు లేకపోతే ఒక 8 మొక్కలు టమాటో మొక్కలు పెట్టుకుంటే రెగ్యులర్గా మనం వంటల్లో టమాటోలు ఎట్లయినా వాడుకుంటాం కాబట్టి అవి ఎక్కువ పెట్టుకోవాలి. మళ్ళీ నేను చూడండి రెడీగా ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్న చిన్నవి నాటు టమాటో ఆల్రెడీ పెరిగిపోతూ ఉన్నాయి. ఇవి అయిపోతున్నాయి ఇంకా అని మనం ఫిబ్రవరికి వచ్చేసరికి ఇవి అయిపోతూ ఉంటాయి. ఆ స్టేజ్లో ఇవి పిందెలకు వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా మనం ఎక్కువ క్వాంటిటీలో ప్లాన్ చేసుకొని టమాటోలు అవి పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక టమాటో ఉంది, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ నాలుగు, అక్కడ నాలుగు మనకి కర్రీకి సరిపడా వచ్చేస్తాయండి. అలా మనం తెలుసుకుంటూ ఈ ఇయర్ ఇట్లా వచ్చినాయి కదా అని నెక్స్ట్ ఇయర్ ఇంకెన్ని వేసుకోవాలి అనేది తెలుసుకుంటూ మనం చెక్ చేసుకుంటూ టమాటాలను పండించుకోవడమే. ఇవైతే చూడండి చెర్రీ టమాటో ఇట్లా.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా గప్పీస్ అండి. మా పాప ఒక 10 వరకు తీసుకొచ్చి ఇందులో వేసింది. 2-3 అయితే తీసుకొచ్చిన తర్వాత పోయాయి అనమాట. ఇప్పుడైతే మాత్రం చక్కగా ఈ వీటితో ఇక్కడే కూర్చుని చదువుకుంటాం అట్లా చేస్తూ ఉంటుంది అనమాట. ఇవి ఒక్కొక్కటి చిన్న చిన్నవి నేను ఫస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మోలీస్ గప్పీస్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా ఉండే అనమాట. ఒక్కోటి పోతూ ఉంది, కొన్ని మాత్రం ఉన్నాయి. మోటార్ ఒకటి అరేంజ్ చేసింది చిన్న బౌల్లో వేసి. ఈ మోటార్ అయితే ఖచ్చితంగా వీటికి ఉండాలట ఆక్సిజన్ కోసం. బెటా ఫిష్ అండి, చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది కదులుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
అమ్మా ఇగో ఈరోజు కూరగాయలు,
బీరకాయలు, టమాటాలు.
బీరకాయలు టమాటాలు ఇంకా ఉన్నాయి, తమ్మకాయలు అవన్నీ ఉన్నాయి. నిన్న మొన్న హార్వెస్ట్ చేసాం వంకాయలు అవి. ఇవాళ అయితే బీరకాయలు వచ్చినాయి. బాగున్నాయా?
కాయ.
పెద్ద కాయలా? లేతగా ఉందా ముదురుగా ఉందా చెప్పిది? ఏం చేద్దాం అమ్మా దీంతో?
ఏం చేస్తావు, ఇగురేయి, పాలు పోసి ఇగురేయి.
పాలు పోసి బీరకాయ కర్రీనా? ఓకే అండి, పాలు పోసి బీరకాయ కర్రీ మనం ఒక వీడియో చేసి పోరంకిస్ కిచెన్లో పెడదాము, ఓకేనా? ఈ రోజు వెజిటేబుల్స్ అయితే ఇన్ని వచ్చాయండి. ఓన్లీ బీరకాయలు టమాటాలు మాత్రమే మనం హార్వెస్ట్ చేస్తాం. దొండకాయలు ఉన్నాయి, ఇంకా వంకాయలు అన్నీ ఉన్నాయి, కానీ ఒక 2 డేస్ అయితే మంచి హార్వెస్ట్ వస్తుంది.
టమాటాలు పచ్చడి నూరి బీరకాయ ఊరేసేస్తే
ఓకే.
మరి రాత్రి సరిపోద్ది.
టమాటో పచ్చడి, బీరకాయ ఇగురు ఏమన్నారు మా అమ్మగారు పాలు పోసి. చూసారు కదండి, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నాకు బీరకాయలు టమాటాలు మాత్రం హార్వెస్ట్ చేశాను. ఇది వింటరు విపరీతమైన చలిలో ఉన్నాం మనం. అసలు పైకి వచ్చి కాస్త టైం స్పెండ్ చేద్దామన్నా కూడా చలి తట్టుకో, ఎండ కోసం వస్తుంటేనేమో ఎండ ఏమో బాగా ఇట్లా మాడిపోయినట్లు అవుతుంది.
చలి ఎక్కువగా ఉంది.
చలి బాగా ఎక్కువగా ఉంది. మా అమ్మగారు అయితే తట్టుకోలేకపోతున్నారు, అందుకే పైకి తీసుకొచ్చాను. బాగుందమ్మా చలి ఇక్కడ?
బాగుంది.
అదే మరి ఈ వీడియో అయితే ఇంతేనండి ఈరోజు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching. నమస్తే.